Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 22వ భాగాన్ని వినేద్దాం. ఆర్తి యష్ ఇద్దరు హ్యాపీగా రూమ్లో మాట్లాడుకుంటూ ఉండగా ఈశ్వర్ ఆర్తి యష్లని పిలుస్తాడు. యష్ ఈశ్వర్ డిస్టర్బ్ చేయడంతో కోపంగా ఈశ్వర్ని తిట్టుకుంటాడు. ఆర్తి యష్ ఎక్స్ప్రెషన్స్ చూసి ఫుల్గా నవ్వుకుంటుంది. యష్ బుగ్గ పైన కిస్ చేసి హా అన్నయ్య వస్తున్నాం అంటూ కిందికి వెళ్ళిపోతుంది. యష్ కూడా నవ్వుకుంటూ ఆర్తి వెనకాలే కిందికి వెళ్తాడు. కింద అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆర్తి ఇంటికి ఎలా వచ్చింది, యష్ ఆర్తి ఇంటికి ఎలా వచ్చారు అని తెలుసుకుందామా? అయితే ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాల్సిందే. So go to flashback. Yash divorce papers and ఆ లెటర్ని చూసి అందరికీ చెబుతాడు. ఆ తర్వాత ఏదో గుర్తొచ్చి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు. యష్ కార్ ఒక ఇంటి ముందు ఆగుతుంది. చాలా కోపంగా యష్ ఆ ఇంటి గేట్ తోసుకొని లోపలికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. డోర్ ఓపెన్ చేసిన వ్యక్తి యష్ని చూసి షాక్ అవుతారు. తను ఎవరో కాదు, ప్రియా. యష్ చాలా కోపంగా ఉంటాడు. బట్ యష్కి ఆర్తి మాటలు గుర్తున్నాయి. అందుకే యష్ ఎవరూ చూసుకోకుండా మేనేజ్ చేస్తూ వాసు వాళ్ళ ఇంటికి వస్తాడు. బట్ అక్కడ ప్రియా కూడా ఉంటుంది. వాసు గారు హాల్లోకి వస్తూ రాగిణి ఎవరు వచ్చింది అని అడుగుతాడు. తన తండ్రి కనీసం తన వైపు కూడా చూడకుండా మాట్లాడకుండా ఉండడం ప్రియకి చాలా బాధగా ఉంటుంది. రాగిణి డోర్ దగ్గరకు వచ్చి యష్ని చూసి రా బాబు అంటూ లోపలికి పిలుస్తుంది. ప్రియా కళ్ళల్లో నీళ్ళతో అక్కడే ఉండిపోతుంది. రాగిణి కూడా ప్రియా మొహం చూడట్లేదు. యష్ ఒకసారి ప్రియని చూస్తాడు. తన ఫేస్ అంతా చాలా వీక్గా డల్లుగా ఉంటుంది. కానీ యష్కి ఇప్పుడు అదంతా ఆలోచించే టైమే లేదు. సో డైరెక్ట్గా వాసు గారి దగ్గరికి వెళ్తాడు. వాసు యష్ని చూడగానే లేచి నిలబడతాడు. అతని కళ్ళ నిండా నీళ్లు. యష్ని చూడడానికి కూడా అతనికి మొహం చెల్లట్లేదు. తలదించుకునే ఉన్నాడు. యష్కి కాస్త అయోమయంగా ఉంది వాళ్ళ ప్రవర్తన. కానీ తను ఉన్న పరిస్థితిలో వాళ్ళని వాటి గురించి అడిగే ఆలోచన చేయలేదు. వాసు గారు యష్ హ్యాండ్స్ పట్టుకుని మమ్మల్ని క్షమించండి బాబు అంటూ ఏడుస్తారు. మొదట షాక్ అయిన షాపింగ్ మాల్లో ఆర్తి మాటలకి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారని అర్థమవుతుంది. మెల్లగా వాసు దగ్గర నుండి హ్యాండ్స్ విడిపించుకొని, అంకుల్ మీరు నాకు సారీ చెప్పడం కాదు, ఇప్పుడు మీరే నాకు ఒక హెల్ప్ చేయాలి ప్లీజ్ అని అడుగుతాడు. వాసు, రాగిణి, ప్రియా అందరూ షాక్ అవుతారు. యష్ వాసు హ్యాండ్స్ పట్టుకొని, అంకుల్ ఇప్పుడు హర్ష ఎక్కడున్నాడో మీరే నాకు చెప్పాలి ప్లీజ్ అంకుల్. హర్ష వల్ల నా ఆర్తి నాకు దూరం అయింది. హర్ష ఎక్కడున్నాడో తెలిస్తేనే నా ఆర్తి నేను కాపాడుకోగలను అంటూ బాధపడతారు. హర్ష దగ్గర ఆర్తి ఉంది అని తెలిసి వాళ్ళు ఫుల్గా షాక్ అవుతారు. రాగిణి కోపంగా ప్రియా చెంపపైన గట్టిగా కొడుతుంది. ఆ దెబ్బకి ప్రియా పెదవి దగ్గర నుండి రక్తం వస్తుంది. తన కళ్ళ నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. కానీ చలనం లేని బొమ్మలాగా నిలబడి ఉంటుంది. రాగిణి గారు ఇంకా కోపంగా ప్రియాని పట్టుకుని, ఆర్తి ఎక్కడుంది ప్రియా? హర్ష తనని ఎక్కడ దాచిపెట్టాడు? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు అంటూ కోపంగా తిడుతుంది.
ప్రియా దగ్గరికి వచ్చి యష్, ప్లీజ్ ప్రియా, హర్ష ఎక్కడున్నాడో చెప్పు. అర్హ ఆర్తి కోసం బెంగ పెట్టుకుంది. ఆర్యన్ అమ్మ అమ్మ అంటూ అందరినీ అడుగుతూ ఉన్నాడు. మా పైన జాలి లేకపోయినా కనీసం మా పిల్లలపైనైనా జాలి చూపించు, నా ఆర్తి ఎక్కడుంది అంటూ అడుగుతాడు. ప్రియా కళ్ళ నిండా నీళ్లతో అలాగే నించుంటుంది. ప్రియాని చూసి వాసు గారికి కోపం పెరిగిపోతుంది. అసలు ఇది నా కూతురే కాదు, దీన్ని చంపినా కూడా పాపం లేదు, ఇంకా ఎన్ని తప్పులు పాపాలు చేస్తావు అంటూ ప్రియని అసహ్యించుకుంటారు. వాళ్ళ మాటలకి ప్రియకి చాలా బాధగా ఉంటాయి. యష్ని చూస్తూ, హర్ష ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటో నాకు నిజంగా తెలియదు, ఆర్తిని కిడ్నాప్ చేశాడని కూడా నాకు తెలియదు, నన్ను నమ్మండి అంటూ కింద కూర్చుని ఏడుస్తుంది. యష్కి ఫుల్గా కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటాడు. యష్ని చూసి, హర్ష మొబైల్ కూడా ఆఫ్లో ఉంది, నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను, నన్ను అంతగా ఎందుకు మోసం చేశాడో తెలుసుకోవాలని అంటూ ఆగిపోతుంది. యష్కి ప్రియా మాటలు అర్థం కాక ప్రియాని డౌట్గా చూస్తాడు. ప్రియా యష్ కాళ్ళ దగ్గర కూర్చొని, నిజం యష్, నేను హర్షాని ప్రేమించాను. ఆర్యన్ పుట్టాక హర్ష తనని ఇక్కడే వదిలేసి రా, మనం ఇప్పుడు పిల్లల్ని చూసుకునే పరిస్థితిలో లేము, అండ్ మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఆ బాబు మన బాబు అని తెలియకూడదని చెప్పాడు. హర్ష పైన ఉన్న పిచ్చి ప్రేమతో తను చెప్పినట్లే చేశాను. కానీ ఆర్యన్ గుర్తొచ్చినప్పుడల్లా చాలా బాధగా ఉండేది. ఆ టైంలోనే నాకు డ్రింక్స్ అండ్ డ్రగ్స్ అలవాటు చేశాడు. ఎప్పుడు మత్తులోనే ఉండేదాన్ని. హర్షతో కలిసి హ్యాపీగా ఉండేదాన్ని. మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసి చాలా సంతోషపడ్డాను. కానీ డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ అయ్యి బిడ్డ పుట్టగానే చనిపోయిందని హర్ష చెప్పాడు. పిచ్చిదానిలా ఏడ్చాను. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. హర్ష నాకు సపోర్టుగా ఉండేవాడు. కానీ ఈ మధ్య నాతో కూడా సరిగ్గా ఉండట్లేదు. ఎప్పుడు బిజినెస్ అంటూ తిరిగేవాడు. సడన్గా ఈ మధ్య ఇక్కడికి తీసుకొచ్చాడు. మీ అమ్మా నాన్నని చూస్తే నీ మనసు హాయిగా ఉంటుందని చెప్పాడు. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇప్పుడు ఏదో వర్క్ అంటూ బయటికి వెళ్ళేవాడు. ఒకరోజు అమ్మా నాన్న షాపింగ్కి వెళ్ళి తిరిగొచ్చి నన్ను ఫుల్గా కొట్టారు. ఆర్తి వాళ్ళతో చెప్పిన నిజాలన్నీ నాకు చెప్పారు. అప్పుడే నాకు అర్థమైంది హర్ష నాకు కూడా అబద్ధం చెప్పాడని. కానీ ఆ విషయం అడగాలని నేను ఎంత ట్రై చేసినా హర్ష మొబైల్ కలవట్లేదు, ఆఫ్ చేసి పెట్టాడు అంటూ చెప్తూ ఉన్న ప్రియ వెంటనే లేచి తన మొబైల్ తీసుకొచ్చి అందులో ఏదో వెతికి ఒక నెంబర్ చూసి కాస్త సంతోషంగా యష్ని చూస్తుంది. యష్ ప్రియని చూస్తాడు. ప్రియ యష్ ముందుకొచ్చి, హర్ష 2 మొబైల్స్ ఆఫ్లో ఉన్నాయి, బట్ ఇంకో 1 వీక్లో హర్షకి ఒక పెద్ద కాంట్రాక్ట్ రాబోతుంది. వాళ్ళతో మాట్లాడడం కోసం ఆ రోజు ఖచ్చితంగా తన మొబైల్ ఆన్ చేస్తాడు. ఇదే ఆ నెంబర్. ఈ నెంబర్ ఎవరికీ తెలియదు. ఒకరోజు వాళ్ళతో మాట్లాడుతూ ఈ నెంబర్ చెప్పడం నేను విన్నాను, యూజ్ అవుతుంది కదా అని సేవ్ చేసుకున్నాను అంటూ చెప్తుంది. డీల్ ఏ రోజు అండ్ ఎక్కడ అని అడుగుతాడు యష్. వాళ్ళని ఎల్లుండి హైదరాబాద్ రమ్మని చెప్పాడు మార్నింగ్ 10కి. తనే వాళ్ళకి కాల్ చేసి ప్లేస్ చెప్తానన్నాడు. సో హర్ష ఖచ్చితంగా ఎల్లుండి మార్నింగ్కి 10కి వాళ్ళకి కాల్ చేసి చేయటం కోసం మొబైల్ ఆన్ చేస్తాడని చెప్తుంది. ప్రియా చెప్పింది విన్న యష్కి హర్షాని పట్టుకునే ఛాన్స్ వచ్చిందని కాస్త హ్యాపీగా అనిపిస్తుంది. తనకి ఆర్తి చాలా గుర్తొస్తుంది. ఎలా ఉందో అని చాలా కంగారుగా ఉంటుంది. రాత్రికి ఇంటికి వచ్చేస్తాడు. బెడ్పై పడుకుండిపోతాడు. కళ్ళు మూసుకుని ఆర్తిని తలుచుకుంటూ ఉంటాడు.
అక్కడ ఆర్తి కూడా కింద పడుకుని ఏడుస్తూ యష్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. ఇద్దరు ఒకరి గురించి ఒకరు బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ డే కూడా అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. Because ఇంట్లో వాళ్ళ వెనకాల కూడా హర్ష మనుషుల్ని పెట్టాడేమో అని యష్కి డౌట్ వస్తుంది. అందుకే అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. నెక్స్ట్ డే నివాస్ రోహిత్ల హెల్ప్తో హర్ష మొబైల్ని ట్రేస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు యష్. సరిగ్గా 10 గంటలకి హర్ష మొబైల్ ఆన్ అవుతుంది. ఆ విషయం రోహిత్ యష్కి కాల్ చేసి చెప్తాడు. అది ఏ ఏరియా అని ట్రేస్ చేస్తూ ఉంటారు. హర్ష ఒకరికి కాల్ చేస్తాడు. వాళ్ళతో ఒకరు ఒక ఫామ్ హౌస్ అడ్రస్ చెప్పి వాళ్ళని అక్కడికి రమ్మని చెప్తాడు. రోహిత్ యష్కి ఆ అడ్రస్ చెప్పగానే కాల్ కట్ చేసి అక్కడికి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. యష్ అక్కడికి వెళ్ళేసరికి హర్ష ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. యష్ని చూసి హర్షకి చాలా కంగారు, భయం వచ్చేస్తుంది. హర్షకి తన హార్ట్ బీట్ సౌండ్ చాలా గట్టిగా వినిపిస్తుంది. ఆర్తిని తీసుకొచ్చిన విషయం తెలిసి ఇప్పుడు తనని ఏం చేస్తాడో అని హర్ష బాడీ అంతా తడిచిపోతుంది. బాడీ అంతా వణికిపోతుంది. ఎందుకంటే యష్ ఫేస్ చూసినా ఎవరికైనా అలానే ఉంటుంది. అంత కోపంగా ఉన్నాడు. మరి తన ప్రాణమైన ఆర్తిని తీసుకొచ్చి తనకు దూరం చేయాలని అనుకున్నందుకు యష్ ఉన్న కోపంలో హర్షాన్ని చంపేస్తాడు. ఆర్తిని తప్పుడు దృష్టితో చూసినందుకే ఆ దినేష్ గాడిని చంపేశాడు. అలాంటిది ఇంత చేసిన హర్షాన్ని ఎలా వదిలేస్తాడు? యష్ కోపంగా చూస్తూ హర్ష దగ్గరికి వస్తున్నాడు. అక్కడున్న అందరూ హర్షాని యష్ని మార్చి మార్చి చూస్తున్నారు. అయోమయంలో ఏం అర్థం కాక హర్ష ముందు నిలబడి ఏదో అనేలోపే ప్రియా కంగారుగా అక్కడికొచ్చి యష్ని పిలుస్తుంది. ప్రియా ఫేస్ చూసి యష్ అతి కష్టం మీద తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. ప్రియాని చూసి హర్ష షాక్ అవుతాడు. ప్రియా హర్ష యష్ దగ్గరికి వచ్చి, హాయ్ యష్, ఆర్తి కోసం చూస్తున్నావా అంటూ తడబడుతూ అక్కడున్న వాళ్ళని చూసి, నమస్తే, నేను హర్ష వైఫ్ ప్రియా, తను మా ఫ్యామిలీ ఫ్రెండ్ యష్, తన వైఫ్, నేను మంచి ఫ్రెండ్స్, తన అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారు అని ఆర్తిని నాతో పాటు ఇక్కడికి తీసుకొచ్చాను, ఆర్తిని తీసుకెళ్ళడానికి వచ్చారు అంటూ అబద్ధం చెప్తుంది. హర్షకైతే యష్ని చూడగానే మైండ్ పని చేయటం మానేసింది. బొమ్మలాగా నిలబడి చూస్తున్నాడు. ప్రియా అందరికీ 1 మినిట్ అని చెప్పి పైనకి వెళ్తుంది. అక్కడ అన్ని రూమ్స్ చూస్తూ ఉంటే ఒక రూమ్లో ఆర్తి కింద పడుకొని ఉంటుంది. ప్రియా కంగారుగా ఆర్తి దగ్గరికి వెళ్ళి ఆర్తిని లేపుతుంది. మొదట ప్రియాని చూసి ఆర్తి కంగారు పడుతుంది. కానీ ప్రియా వెనకాలే యష్ రావడం చూసి సంతోషంగా వెళ్ళి యష్ని హగ్ చేసుకుంటుంది. ఇద్దరు కాసేపు అలానే ఉండిపోతారు. యష్ ప్రియని చూస్తూ, ఆ హర్షాని నా నుండి కాపాడాలి అనుకుంటున్నావా అని గట్టిగా అడుగుతాడు. ఆ మాటకి ప్రియతో పాటు ఆర్తి కూడా భయపడుతుంది. యష్ కోపం చూసి ప్రియా ఏడుస్తూ మోకాలపై కూర్చుని, ప్లీజ్ యష్, హర్షాని ఏం చేయకండి అంటూ ఏడుస్తుంది. యష్ కోపంగా ప్రియా హ్యాండ్ పట్టుకుని పైకి లేపి, ఎందుకు వదిలేయాలి వాణ్ణి, నా ఆర్తిని నాకు దూరం చేయాలి అనుకున్నవాడు వాడు, అందుకు వాడిని ప్రాణాలతో వదలను అంటూ పిడికిలి బిగిస్తాడు. ఆర్తి యష్ హ్యాండ్ని పట్టుకొని కంట్రోల్ బావా అంటూ ప్రియని చూస్తుంది. ప్రియా మొహంలో చాలా బాధ, భయం, కాస్త ఆనందం కనిపిస్తాయి. ఆర్తి ప్రియా దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని, ప్రియా ఏడవకు, చూడు బావా హర్షాని ఏం చేయడు, ముందు నువ్వు కంట్రోల్ అవ్వు అంటుంది. ప్రియా ఏడు పాపి ఆర్తిని చూసి తను చేసిన తప్పులు గుర్తొచ్చి ఆర్తి కాళ్ళపై పడి క్షమించమని అడుగుతుంది.
ఆర్తి ప్రియాని పైకి లేపి it's okay Priya, ఏడవకు అంటూ ఓదార్చుతుంది. యష్ కోపంగా ప్రియాని చూసి ఆర్తినే కాదు వాడు నిన్ను కూడా ఇబ్బంది పెట్టాడు, ఇంకా వాడే కావాలనుకుంటున్నావా అంటూ సీరియస్గా అడుగుతాడు. ఆ మాటకి ప్రియా యష్ వైపే చూస్తూ హర్ష ఎన్ని తప్పులు చేసినా తను ముందు నుండి మంచివాడే, మధ్యలోనే ఇలా దుర్మార్గంగా తయారయ్యాడు. ఇప్పుడు మీరు తనని ఏమైనా చేస్తే నా కడుపులో ఉన్న బిడ్డ తండ్రి లేకుండా అనాథ అవుతాడు అంటూ అక్కడే యష్ కాళ్ళ దగ్గర కింద పడి ఏడుస్తుంది. ప్రియా బాధ చూసి ఆర్తి యష్కి కూడా కాస్త బాధగా ఉంటుంది. యష్ ఆర్తిని తీసుకుని కిందికి వస్తాడు. వెనకాలే ప్రియా కూడా వస్తుంది. యష్ ఆర్తిని తీసుకుని అక్కడున్న వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. హర్షాని కోపంగా చూస్తూ యష్ ఆర్తి వెళ్ళిపోయాక వచ్చిన వాళ్ళు కూడా ఓకే హర్ష, ఇంకో 4 డేస్లో మనం డీల్కి సంబంధించిన అగ్రిమెంట్ పైన సైన్ చేద్దాం, కంగ్రాట్స్ అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక హర్ష కోపంగా గట్టిగా యష్ అంటూ అరుస్తాడు. ప్రియా హర్షాని కన్విన్స్ చేయాలని చూసినా కూడా అసలు తన మాట కూడా వినకుండా ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హర్ష గురించి తెలిసి ప్రియా కూడా హర్ష వెనకాలే వెళ్తుంది. హర్ష ప్రియాని పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ప్రియా కూడా హర్ష వెనకాలే తన కారులో వెళ్తుంది. హర్ష యష్ ఆర్తిలపైలా చాలా కోపంగా ఉన్నాడు. చిన్నప్పటి నుండి అతని కల ఇప్పుడు నిజమవుతుందని సంతోషించేలోపే పూర్తిగా నాశనం అయిపోయింది. అది కూడా యష్ వల్ల. అందుకే హర్ష కోపం ఎక్కువైంది. చిన్నప్పటి నుండి డబ్బు సంపాదించి ఎంతో గొప్పగా బ్రతకాలి అనేది తన కల. ఇప్పుడు ఆర్తిని తన సొంతం చేసుకుంటే ఆర్తి దగ్గరున్న ఆస్తి అంతా తనకి దక్కుతుందని చాలా ఆశపడ్డాడు. కానీ ఆ ఆశ నిజం కాకుండా యష్ అడ్డుపడ్డాడు. అందుకే కోపం పగ పెరిగిపోయాయి. తన మైండ్ బాడీ తన కంట్రోల్ లేదు. ఏం చేస్తున్నా కూడా తెలియట్లేదు. కారు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. సడన్గా లారీకి డాష్ ఇచ్చాడు. హర్ష కారు వెనకాలే ప్రియా రావటం వల్ల ప్రియా ఆ యాక్సిడెంట్ చూసి బాధగా హర్ష దగ్గరికి వెళ్తుంది. తనకి హర్షాని అలాంటి పరిస్థితుల్లో చూసి ఏం చేయాలో కూడా అర్థం కాదు. వెంటనే యష్కి కాల్ చేస్తుంది. యష్ ప్రియా చెప్పింది విని ఫాస్ట్గా రివర్స్ చేస్తాడు. యష్ హర్షాని తీసుకుని తన కారులో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఆర్తి ప్రియా కూడా వెళ్తారు. ప్రియా ఏడుస్తూనే ఉంటుంది. ఆర్తి ప్రియాని ఓదార్చుతూ ఉంటుంది. యష్ హర్షాని తీసుకుని ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హర్షకి ట్రీట్మెంట్ జరుగుతుంది. 15 డేస్ హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్ చెప్తాడు. తలకి అండ్ బాడీకి అక్కడక్కడ బలంగా దెబ్బలు తగిలాయి అని చెప్పి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి, మినిమం 3 మంత్స్ రెస్ట్ తీసుకోవాలని చెప్తాడు. ప్రాణాపాయం తప్పిందని అందరూ కాస్త రిలాక్స్ అయ్యారు. యష్, గీత, శేఖర్లకి ప్రియా పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాడు హాస్పిటల్కి రమ్మని అండ్ తన ఫ్యామిలీకి ఆర్తి దొరికిందని చెప్తాడు. హర్ష అండ్ ప్రియా పేరెంట్స్ హాస్పిటల్కి వచ్చాక శేఖర్, గీత ఆర్తిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హర్ష పైన వాళ్ళకి కోపంగా ఉంటుంది. ఆర్తి వాళ్ళకి నచ్చ చెప్తుంది. ప్రియా ప్రెగ్నెంట్ అని చెప్పి తనని యాక్సెప్ట్ చేయమని జరిగిందంతా వాళ్ళకి చెప్పి యష్ ఆర్తి ఇంటికి వెళ్ళిపోతారు. ఆర్తి కోసం ఇంట్లో వాళ్ళు కంగారు పడుతున్నారని. ఇంటికి వెళ్ళాక యష్ అండ్ ఆర్తి పేరెంట్స్ ఆర్తిని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ కాసేపు ఆర్తి చుట్టూ చేరి మాట్లాడుతూ ఉంటారు. కాసేపు అయ్యాక ఆర్తిని ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోమని రూమ్లోకి వెళ్ళమంటారు. ఆర్తితో పాటు యష్ కూడా వెళ్తాడు. కిడ్స్ ఆ టైంలో స్కూల్కి వెళ్తారు. అందుకే ఆర్తికి పిల్లలు చూడాలని చాలా అనిపిస్తుంది. కానీ ఈవినింగ్ వస్తారు కదా అని సైలెంట్గా ఉండిపోతుంది. రూమ్లోకి వెళ్ళగానే వెనకాల యష్ కూడా రావటం చూస్తుంది ఆర్తి. యష్ రూమ్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటాడు.
ఆర్తి యష్ని చూస్తుంది. వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి యష్ ముందు నిలబడి ఉంటుంది. యష్ ఆర్తిని చూడకుండానే ఫ్రెష్ అవడానికి వెళ్ళమని చెప్తాడు. ఆర్తి యష్ ముందు మోకాలపై కూర్చొని, ప్లీజ్ బావా, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోకు, నీకు నాపై ఉన్న కోపాన్ని తీర్చుకో అంటుంది. అప్పటిదాకా కంట్రోల్ చేసుకుంటున్న కోపాన్ని ఇక ఆపుకోలేక ఆర్తి చెంపపైన ఒక్కటిస్తాడు గట్టిగా. ఆర్తి బుగ్గ ఎర్రగా కందిపోతుంది. ఆ దెబ్బకి వెంటనే ఆర్తిని చూసి బాధగా గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తాడు. సారీ బంగారం, నువ్వు అలా నాకు చెప్పకుండా ఒంటరిగా ఎందుకు బయటికి వెళ్ళావు? నిన్ను వాడు తీసుకెళ్లాడని తెలిసి నాకు ఎంత ఎంత కోపం బాధ వచ్చాయో తెలుసా? డివోర్స్ పేపర్స్ చూసి ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినంత పని అయింది. కానీ నువ్వు నా కోసం సీక్రెట్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూశాక కాస్త రిలాక్స్ అయ్యాను. ప్లీజ్ బంగారం, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు దూరం అయితే నేను బ్రతకలేను అంటూ బాధపడతాడు. ఆర్తి కూడా యష్ని పట్టుకుని ఏడుస్తుంది. I love you బావా, నువ్వు లేకుండా నేను కూడా బ్రతకలేను అంటూ ఏడుస్తుంది. కాసేపటికి యష్ నార్మల్ అయి ఆర్తి ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆర్తి చెంపని చూసి యష్కి చాలా బాధగా ఉంది. ఎర్రగా కందిపోయి తన చేతి గుర్తులు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ముద్దు పెట్టుకుని సారీ చెప్తాడు. ఆర్తి బుగ్గపైన చేయి పెట్టుకుని, ఏంటి బావా కొట్టమంటే మరీ ఇంత గట్టిగానా కొట్టేది అంటూ బుంగమూతి పెట్టుకుంటుంది. యష్ ఆర్తి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వొస్తుంది. యష్ నవ్వటం చూసి ఆర్తి కూడా నవ్వి, సరే బావా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వాష్రూంలోకి వెళ్తుంది. యష్ ఆర్తి హ్యాండ్స్ పట్టుకొని ఆపి, బంగారం నేను కూడా రావచ్చా అని అడుగుతాడు I wink చేస్తూ. ఆర్తి ఆ మాటకి సిగ్గుపడుతూ, బావా నీకు రాను రాను సిగ్గు లేకుండా పోతుంది అంటూ యష్ హ్యాండ్ని విడిపించుకుని వాష్రూంలోకి వెళ్తుంది. యష్ ఆర్తిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇద్దరు ఫ్రెష్ అయి కాసేపు ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతారు. ఇన్ని రోజుల దూరం వారి సాన్నిహిత్యంలో మర్చిపోతారు. కాసేపు అలా ఒకరినొకరు చూసుకుంటూ అలానే నిద్రపోతారు. ఇన్ని రోజుల ఎడబాటు వల్ల మనసుకి శరీరానికి విశ్రాంతి అనేది లేకుండా పోయింది ఇద్దరికి. అందుకే ప్రశాంతంగా పడుకున్నారు. Evening Aryan Arha dad mom అంటూ డోర్ కొడుతుంటే ఆర్తి మెల్లగా లేచి డోర్ తీసి ఎదురుగా ఉన్న పిల్లల్ని చూసి గట్టిగా హగ్ చేసుకుని ఇద్దరికీ ముద్దులు పెడుతూ ఉంటుంది. ఆర్యన్ అర్హ కూడా ఆర్తిని చూసి అమ్మా అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ హడావిడికి యష్ కూడా నిద్రలేచి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. నలుగురు కలిసి గ్రూప్ హగ్ చేసుకుంటారు. వాళ్ళని చూసి ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆర్తినే వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి స్నాక్స్ తినిపిస్తుంది. చాలాసేపు ఆర్తి యష్ కిడ్స్తో కబుర్లు చెప్తూ ఉంటారు. యష్ ఆర్తి ప్రియకి కాల్ చేసి హర్ష గురించి అడిగి తనకి ధైర్యం చెప్తారు. నైట్ అందరూ కలిసి డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్తి కిడ్స్ని పడుకోబెట్టి వాళ్ళ రూమ్లోకి రాగానే యష్ ఆర్తిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆర్తి కూడా అలానే యష్ హ్యాండ్స్ పట్టుకుని ఉండిపోతుంది. మెల్లగా తన మెడవంపుల్లో ముద్దు పెట్టుకుని ఆర్తిని తన వైపు తిప్పుకుంటాడు. ఆర్తి యష్ని హగ్ చేసుకుంటుంది.
ఆషాఢం అండ్ హర్ష ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి కాబట్టి అండ్ ఇన్ని రోజుల విరహం వల్ల వాళ్ళిద్దరికీ ఆ రాత్రి అంతా జాగారమే. మార్నింగ్ 7 అయినా కూడా ఇంకా ఆర్తినే పట్టుకొని వదలకుండా అలానే పడుకున్నాడు. ఆర్తి యష్ నుండి విడిపించుకోవాలని ఎంత ట్రై చేస్తున్నా యష్ తన పట్టు అస్సలు వదలట్లేదు. ఇక ఓపిక లేక, బావా ప్లీజ్ వదులు, ఇప్పటికే చాలాసేపు అయింది, కింద అందరూ ఏమనుకుంటారు మనం ఇంకా రాకపోతే అంటూ యష్ గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. యష్ ఆర్తిని చూసి నవ్వుతూ ఇంకా గట్టిగా హాక్ చేసుకుని, ఎవరూ ఏమీ అనుకోరు, కాసేపు ఇలానే ఉండు అంటూ నుదుటి మీద కిస్ చేస్తాడు. అబ్బా చేసింది చెప్పేది విను బావా, అయినా రాత్రంతా ఒక్క క్షణం కూడా వదలలేదు, ఇప్పుడు కూడా వదలవా, ఇలా అయితే నేను భరించటం నా వల్ల కాదు అంటుంది. యష్ నవ్వుతూ, ఆహా నీ వల్ల కాదా బుజ్జి, అయితే ఇంకో అమ్మాయిని చూసుకోమంటావా అంటూ కన్ను కొడతాడు. ఆ మాటకి కోపం వచ్చి యష్ గుండెలపైన కొడుతుంది. అబ్బా రాక్షసి, అలా కొట్టకే తల్లి, నీకే నొప్పెడుతుంది అంటూ నవ్వుతాడు. ఆర్తి కూడా ఆ మాటలకి నవ్వుతూ యష్ని హాక్ చేసుకుంటుంది. యష్ని మెల్లగా బుజ్జగించి ఫ్రెష్ అయి కిందికి వెళ్తుంది ఆర్తి. ఆర్తి కోసం ఐశ్వర్య, రీతు కూడా వస్తారు తనని కలవడానికి. ఆర్తి ఫేస్ చూసి ఐశ్వర్య, రీతు ఆర్తిని ఏడిపిస్తూ ఉంటారు, రాత్రి నిద్రలేదా అంటూ. ఆర్తి వాళ్ళ మాటలకి సిగ్గుపడుతుంది. అదంతా దూరం నుండి యష్ చూస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.